క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, మరియమాత పూజిత మాసము మొదటి దినము. మరియమ్మ గారు దేవుని చేత ప్రత్యేకముగా ఎన్నుకోబడినది. అందువలన ఆమె మొదటిగా మిక్కిలి ప్రభావము కలిగినది, రెండవదిగా పరిపూర్ణ పరిశుద్ధురాలు, మూడవదిగా మిక్కిలి గౌరవ మహిమలు కలిగినది. మరియ తల్లి మిక్కిలి ప్రభావము కలిగినది. తన ప్రియసుతుడు మనుష్యావతారమెత్తి మానవాళిని రక్షింపవలయునని పిత అయిన సర్వేశ్వరుడు నిశ్చయించుకున్నాడు. తన ఏకైక పుత్రునకు ఈ లోకమున తల్లిగా ఉండుటకు ఆయన కన్యమరియమును ప్రత్యేకించి ఏరి ఎన్నుకున్నాడు. ఆ కారణము చేత మరియమాత మిక్కిలి ప్రభావము కలిగినదని చెప్పవచ్చు. అంతటి ప్రభావమును దేవుడు పరలోకమందలి సన్మనస్కులకు గాని భూలోకమున ఇంకెవరికి గాని ప్రసాదింపలేదు. అందుచేత పరలోక భూలోకములందు ఆమె ప్రభావము సాటిలేనిది, మేటి అయినది. దైవకుమారునికి తల్లిగా ఎన్నుకోబడినందున మరియమాత సకల సృష్టి వస్తువులలో శ్రేష్టమైనది. అట్టి శ్రేష్టత వలననే ఆమె మిక్కిలి ప్రభావతి. అట్టి ప్రభావవంతురాలగుటచే ఆమె గౌరవ మహిమలకు యోగ్యురాలనగుట సమంజసము. కావున కన్యమరియమ్మ యొక్క మితిలేని ప్రభావము నెరిగి మనము ఆమెను తగు రీతిన గౌరవించి పొగడి స్తుతించుట ఎంతైనా తగియున్నది. రెండవదిగా మరియ తల్లి పరిపూర్ణ పరిశుద్ధురాలు. దేవుడు పరిపూర్ణుడు, పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుడైన దేవుని తల్లియు పరిశుద్ధురాలనుట నిర్విధ అంశము. దేవుని తల్లి యందు ఎలాంటి పాపము ఉండజాలదు. అందుచేత మరియమాత పరమ పావని, పరిశుద్ధురాలు. ఆమె యందు సంపూర్ణముగా లేని సద్గుణం ఒకటియు లేదు. అన్ని సద్గుణములు ఆమె యందు పరిపూర్ణముగా ఉండునట్లు దేవుడు ఆమెను కలిగించారు. సర్వేశ్వరుడు మానవాళికి సకల సన్మనస్కులకు దయచేసిన వరముల కంటే దేవమాతకు ఎక్కువ వరములను ప్రసాదించుచున్నారు. దేవుడు ఆమెకి ఎన్ని వరములిచ్చినో లెక్కింప ఎవరి తరము కాదు. లెక్కలేని వరములను పొందిన దేవమాత ఆమె వరములతో మనకును కొంత పాలు దయచేయమని ఆమెను ప్రార్థింతము. అందుకు మనము అర్హుల మగుటకు ఆ మాత చూపిన సుమాతృకను అనుసరించి జీవింప ప్రయత్నింపవలెను. మూడవదిగా కన్యమరియమ్మ గారు మిక్కిలి గౌరవ మర్యాదలు కలిగినది. కన్యమరియమ్మ గారు లోకములోనే గాక మోక్షములో కూడా మిక్కిలి ఘనత నొందినది. స్వర్గములోనున్న స్వర్గవాసులందరి మహిమ కంటే ఒక్క దేవమాతకున్న మహిమ గొప్పది.
స్వర్గలోకమందు క్రీస్తు ప్రభువుకు తన కుమారుని యొక్క కుడివైపున మిక్కిలి వైభవపేతమై ప్రకాశించు సింహాసనమున కూర్చుండు భాగ్యము మరియ మాతకే దక్కినదని గాని ఏ సన్మనస్కునికి గాని ఏ పునీతునికి గాని ఆ భాగ్యము దక్కలేదు. కావున స్వర్గలోకములోని వారందరూ దేవమాతకు నమస్కారములు చేయుచుందురు. స్వర్గవాసులతో పాటు మనమును ఆమెను భక్తిపూర్వకముగా నమస్కరించి ఆమె చల్లని చూపులకు పాత్రులు మగునట్లు ప్రయాసపడుదము. మన కొరకు ఆ తల్లి తన దివ్య కుమారుని వేడి మన కష్టములందు ఆదుకొనును. ఆమె యందు ప్రేమ కలిగి భక్తి ప్రవత్తలతో ప్రార్థించినచో ఆమె ఎప్పుడునూ మన చేయి విడవదు.